దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 10-11 వచనములు. లూకా సువార్త 2వ అధ్యాయము 10-11 వచనములు. అయితే ఆ దూత, భయపడకుడు, ఇదిగో ప్రజలందరి కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. లోక పరిస్థితులు ఆ కాలము నుండి నేటి వరకు కూడా లోకములో బ్రతుకుతున్న మనుషులు భయాందోళన చెందేవారుగా ఉన్నారు. ముఖ్యంగా దేవుడు తన మహాకృప చేత ఏర్పరచుకోబడిన ప్రజలు భయము చెందేవారుగా ఉన్నారు. మరి అలాంటి మనుషుల్ని దేవుడు తన దూత ద్వారా ధైర్యపరుస్తూ ఉన్నాడు. అయితే దూత భయపడకుడి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ భయము అనేది మనిషిని చాలా ఆందోళనకరమైన పరిస్థితికి గురి చేస్తుంది. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, భయపడటం వలన మనిషికి ఉరి వచ్చును. ఒక్కొక్కరి జీవితాల్లో భయము తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మనుషులను లోకములో వాళ్ళ కలుగుచున్న, వాళ్ళ కలగనయున్న భయంకరమైన పరిస్థితులను బట్టి సహజముగానే మనుషులు భయపడుతూ ఉంటారు. కానీ దేవుడైతే అంటున్నాడు, భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అన్న దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందునని దేవుడు మాట్లాడుచున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీ కొరకు రక్షకుడు పుట్టాడు. యేసయ్య నీ రక్షకుడు, నిన్ను కాపాడేవాడు, ఆదరించేవాడు, ఆదుకునేవాడు, బ్రతికించేవాడు, పోషించేవాడు, బలపరిచేవాడు, నడిపించేవాడు. కాబట్టి నువ్వు భయపడొద్దు, ధైర్యంగా ఉండు. నువ్వు నమ్ముకున్న దేవుడు, నీవు నిన్ను ఏర్పరచుకున్న దేవుడు గొప్పవాడు. కాబట్టి నువ్వు కలత చెందకు. విశ్వాసంతో దైవాన్ని ఆశ్రయించి, విశ్వాసంతో దైవాన్ని నమ్ముకుని ప్రార్థన చేసుకున్నట్లయితే తప్పకుండా నీ జీవితం, నీ కుటుంబం ఎంతో ధన్యకరంగా ఉంటుంది. కాబట్టి దూత అంటున్నాడు, అయితే ఆ దూత భయపడకుడు, ఇదిగో ప్రజలందరి కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. యేసయ్య పుట్టుక మహా సంతోషకరమైనటువంటి. నీ జీవితంలో సంతోషం లేదా? యేసయ్యను నీ రక్షకునిగా విశ్వసించి అంగీకరించు.
నీ హృదయంలోకి యేసయ్యను ఆహ్వానించు. అప్పుడు నిజమైన సంతోషం నీకు కలుగుద్ది. శాంతి, సమాధానం, సంతోషం, ఆనందం, దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు. మన క్రిస్మస్ సీజన్లో మన క్రైస్తవ సోదరులు పాటలు పాడుతూ ఉంటారు. చింతలేదిక యేసు పుట్టెను అనే పాట పాడుతూ ఉంటారు. కానీ పాట పాడుతున్నారు కానీ మనిషి యొక్క హృదయం అంతా కూడా చింతతోనే ఉంటుంది. హృదయములో సంతోషం లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, ఆనందం లేదు, ఆశీర్వాదం లేదు. ఎందుకని లేదు అంటే నీ జీవితంలో క్రీస్తుని నువ్వు కలిగి లేవు. యేసుక్రీస్తుని నువ్వు కలిగి లేకుండా నువ్వు బ్రతుకుతున్నావు. అందుకనే నీ జీవితంలో నిజమైన సంతోషం నువ్వు పొందలేకపోతున్నావు. ఆచారరీతిగా మనం పండగ ఆచరించే రీతిగానే ఉన్నాం తప్ప నిజమైన పండగ మనము చేయలేకపోతున్నాం. నిజమైన పండుగ ఎప్పుడు? క్రీస్తుని కలిగినప్పుడే. ఒక వ్యక్తి తన జీవితంలో గొప్ప మేలు పొందుకుంటే ఎంతో సంతోషం కలుగుద్ది. ఒక మనిషికి ఉద్యోగం వచ్చినప్పుడు, ఒక మనిషికి వివాహం జరిగినప్పుడు, వాళ్ళ జీవితాల్లో మరి ఇతరత్రమైనటువంటి గొప్ప మేలులు పొందుకున్నప్పుడు వాళ్ళ జీవితంలో ఎంతో సంతోషిస్తూ ఉంటారు. కానీ ఇవి తాత్కాలికం. అవి కొంతకాలం తర్వాత ఆ సంతోషాలు ఉండవు. కానీ క్రీస్తుని నువ్వు కలిగి ఉంటే ఇది తాత్కాలికమైనది కాదు, కానీ శాశ్వతమైనది. ఎల్లప్పుడూ కూడా నువ్వు శాంతి సమాధానములు కలిగి, సంతోషం ఆనందం కలిగి, ఆశీర్వాదం కలిగి లోకమందు క్షేమకరంగా నువ్వు బ్రతుకుతావు. దావీదైతే ఒక మాట అన్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేస్తుందని దావీదు దైవమును స్తుతిస్తున్నాడు. కాబట్టి నీ జీవితకాలమంతా కూడా నువ్వు క్షేమకరంగా బ్రతుకుతావు. ఎందుకంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. సురక్షితం, క్షేమం, సంతోషం, ఆనందం, ఆశీర్వాదం యేసుక్రీస్తు దగ్గరే ఉన్నది. యేసుక్రీస్తుని కలిగి ఉన్నప్పుడే ఇలాంటి గొప్ప ధన్యకరమైన పరిస్థితులను నీవు కలిగి ఉండగలవు, వీటిని పొందుకోగలవు. కాబట్టి ఇక్కడ బైబిల్ నుంచి మనం గమనిస్తే దేవుడు సెలవిస్తున్నాడు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు నీ కోసం, నా కోసం, మనందరి కోసం పుట్టాడు. దేనికోసం? మనల్ని రక్షించటానికి, పాప శాపము నుండి విడిపించటానికి. మనం గమనిస్తే ఆదాము అవ్వలు శపించబడ్డాక, ఏదేను తోటలో నుండి బయటికి వెళ్ళగొట్టబడ్డాక, వెళ్ళగొట్టబడే ముందు దేవుడు వారికి చర్మపు చొక్కాలను ధరింపచేశాడు.
ఆ గొర్రె పిల్ల ఎవరు? ఆ గొర్రె ఎవరికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తునకు సాదృశ్యం. ఈ యొక్క మనుషులు పాప శాపములకు గురైపోయినటువంటి ఆదాము నుండి సమస్త జనాంగం, నేను ఒంటరినైపోయా, జీవితంలో నేను సర్వస్వాన్ని కోల్పోయా, నా జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు, క్షేమము లేదు, ఆరోగ్యం లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు అని మనిషి ఎంతో చింతతో బాధతో జీవిస్తున్న ఈ మనిషి మరలా తిరిగి దేవుడు తన ప్రియకుమారుడైన క్రీస్తు ద్వారా మనలను ఆహ్వానిస్తున్నాడు. క్రీస్తు ద్వారా తనను తన ప్రజలుగా చేర్చుకోవాలి. క్రీస్తు ద్వారా తన ప్రజలుగా పరలోకంలో చేర్చుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి నేడే యేసుక్రీస్తు నమ్మి దైవం యొద్దకు వస్తే నిజంగా నీవు ఇలాంటి నీ జీవితంలో నువ్వేదైతే కోల్పోయి ఉన్నావో, ఏవైతే నేను నా జీవితంలో కలిగి లేకుండా నేను బ్రతుకుతున్నానని నువ్వు బాధపడుతున్నావో, చింతపడుతున్నావో, విచారం పడుతున్నావో, దుఃఖపడుతున్నావో, వాటన్నిటినీ నీకు దేవుడు తిరిగి ఇస్తాడు. ఆ ధన్యతలను దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు లోకమందు క్షేమకరంగా సుఖ సంతోషాలతో నువ్వు బ్రతుకుతావు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. స్తోత్రం నాయన, వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు బిడ్డలు గ్రహించి మీ కుమారుడైన క్రీస్తు ద్వారా లోకమును, లోకములున్న మానవ జనాంగం అందరినీ కూడా సమాధానపరచుకోవాలని కోరుతున్నావు నాయన. కాబట్టి నేడే ఈ ప్రజలు మీ తట్టు తిరిగి మీ యొద్దకు వచ్చి మీరిచ్చేటువంటి ఆ గొప్ప రక్షణను పొందుకుని మీలో జీవించే గొప్ప మహద్భాగ్యాన్ని మీరు దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి ప్రార్థించినా. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను.